మనలో చాలామంది చిన్నప్పటి నుండి ఇష్టమైన ఆర్ట్ నేర్చుకోవాలి అనో, ఏదైనా స్కిల్ ఉంటే బాగుండు అనో అనుకుంటూ ఉంటాం. మరి ఆ స్కిల్ నేర్చుకోవాలంటే ఆఫ్లైన్ క్లాసెస్ ఖరీదెక్కువ, రికార్డెడ్ వీడియోస్లో అయితే డౌట్స్ క్లియర్ కాదు కదా? అయితే Free Gurukul అనే ఫౌండేషన్ అందరికీ స్కిల్స్, ఆర్ట్స్ నేర్పించాలనే ఉద్దేశ్యంతో రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు కొన్ని వేల మందికి లైవ్ Online Classes అందిస్తున్నారు. అనుభవజ్ఞులైన టీచర్ల ద్వారా, సేవాభావం కలిగిన టీచర్స్ ద్వారా, నిజమైన ఇంటరాక్షన్తో పిల్లలకు, పెద్దలకు, మహిళలకు ఉపయోగపడే ఎన్నో కోర్సులు అందిస్తున్నారు. ఉదాహరణకు yoga, tailoring, beautician, baking, drawing, chess, video editing, Python, Kuchipudi, సంగీతం, ఇలా నూట ఇరవైకి పైగా కోర్సులు అందుబాటులో ఉన్నాయి. మరి బెస్ట్ పార్ట్ ఏంటంటే ప్రతి కోర్స్ నెలకి కేవలం మూడు వందల రూపాయలు. ఇంటి నుంచే మొబైల్లో నేర్చుకుంటూ డౌట్స్ను నేరుగా టీచర్ని అడిగి తెలుసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం? ఇప్పుడే Free Gurukul అని ప్లేస్టోర్లో వెతకండి. స్కిల్ నేర్చుకోండి. డబ్బుతో పాటు ధైర్యం, ఆత్మవిశ్వాసం కూడా సంపాదించండి.